అందరికీ నమస్కారం ఈరోజు నేను మీ ముందుకి ఒక చాలా విలువైన సమాచారంతో మీ ముందుకు వస్తున్నాను అది ఏమిటి అంటే గతంలో తిరువురు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరఫున కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇచ్చిన ఒక పిలుపు ఏమని రాజశేఖర విగ్రహాలు కూల్చేస్తారని ఇచ్చాడు దీని వెనుక చంద్రబాబు నాయుడు హస్తం ఉందా లోకేష్ హస్తం ఉందా నీకు ఎవరు చెప్పి పంపించారు మా నియోజకవర్గంలోకి ఇక్కడ వచ్చి నువ్వు మాట్లాడావు అంటే దీని వెనుక పెద్ద కుట్ర తాగి ఉందని చెప్పేసి అని నాకు ఉన్న సమాచారం దీనిని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క రాజశేఖర రెడ్డి అభిమాని మీరు ప్రతి ఒక్క విగ్రహాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది అవసరమైతే విగ్రహం దగ్గర పడుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది దీని వెనక చాలా పెద్ద కుట్రకోణం దాగి ఉంది ఇది వాళ్ళు విగ్రహాల్ని పూర్చేస్తాము అంటే ఇది చంద్రబాబు నాయుడు లోకేష్ ఇతనికి కొంత ప్యాకేజ్ కొంత దీనికి సంబంధించి అలజడిని సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ వ్యాఖ్యను అతను ఇక్కడ తిరుమూరు నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్న సమాచారం నాకు ఉంది శ్రీనివాసరావు నీకు నిజం నేను ఛాలెంజ్ విసిరా నువ్వు నిజంగా ప్యాంటు షర్టు వేసుకున్నా మగాడివేనా లేకపోతే ఇంకేమన్నా ఆడవాళ్ళు వేసుకుంటారు లంగా జాకెట్ నువ్వు ఈ రెండిట్లో ఏది వేసుకుంటున్నావు నేనైతే ప్యాంటు షర్టు వేసుకుంటున్నా నువ్వు వస్తే చూపిస్తా ఇప్ప చూపిస్తా నేను మగాడిలో కాదో చూపిస్తా నువ్వు రెడీ అయినా ఎందుకు నువ్వు అమరావతి ఉద్యమంలో ఏం చేసావో తెలియదా అక్కడ నువ్వు ఉద్యమం చేసి ఏం చేయ పగలు తీసావు ఏం ఎరగదీసావు నువ్వు చేసింది ఏముంది నువ్వు తిరువురిని ఇంకేం చేయదని వచ్చావు తిరువురి అతను నేను చెప్పాను కదా అతను మరో ముంబై చేయడానికి అతను చాలా పన్నాగాలతో ఇక్కడికి వచ్చాడు అతను చేసేది మీరు ఇంకోటి కూడా చెప్తున్నారు లోపాయకారిక ఒప్పందాలు ఉన్నాయి ఇక్కడ ఉన్న ఈ తిరువురు నియోజకవర్గంలో అగ్ర కులస్తులతో లోపాయకారికంగా ఒప్పందాలు జరిగి మీరు స్వామిదాసుకి వేసిన వేసినా కొలుగుపూడు శ్రీనివాస్ వేసిన టీడీపీ తెలిసినట్టే ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించండి మీరు ఇక్కడ వైఎస్ఆర్ అభ్యర్థిగా ఉన్న స్వామిదాస్ కు ఓటేసిన కొలుకుపూడి శ్రీనివాస్ ఓటేసినా ఇది టీడీపీకి వేసినట్టే ఇతను మీరు స్వామిదాస్ కు వేసే ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం తరఫున వేసినట్లు ఇది నాకున్న సమాచారం ఇతను మీరు పొరపాటును కూడా ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపిస్తే వెంటనే అతను మరుక్షణమే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయి మేము ఎందుకంటే గత నాలుగు పర్యాయములు తిరువురు నియోజకవర్గంలో అప్పుడు గతంలో ఉన్న పద్మజ్యోతి గారు తర్వాత వచ్చిన మళ్ళీ కొన్నెరు రంగారావు గారు పద్మజ్యోతి గారు రక్షణ నిధి గారు నాలుగు పర్యావరణం వరుసగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నాలుగు పర్యాయములు గెలిచింది కాబట్టి ఇక వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఉన్న వ్యవస్థ ఇది లేదు పార్టీలో వాళ్ళకి ఇక్కడ మనుగడ లేదు కాబట్టి లోపాయకారికంగా ఒక ఒప్పందం చేసుకొని తిరువురు నియోజకవర్గంలో ఎవరు గెలిచినా కూడా టీడీపీ ఖాతాలో వేసుకోవాలని వాళ్ళు రహస్య ఒప్పందంతో ఇక్కడికి తీసుకొచ్చిన మాట ఇది వాస్తవం మీరు ఇక్కడ ఉన్న కుల ఎవరికి మాటలు వినొద్దు వీళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు ఈ తిరువురు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగితే వెనక పడిపోయిన అట్టడుగు వెనకబడి వెనక పడిపోయిన నియోజకవర్గం తిరువురు నియోజకవర్గం మీరు రాజశేఖర రెడ్డి గారి అభిమాని అవ్వటం వల్ల మీరు ఆయన ప్రేమను చూస్తున్నారు తప్ప ఇక్కడ అభివృద్ధి మీరు ఇదివరకు చూడలేదు అభివృద్ధి అంటే మీకు తెలియదు ఇది పక్క అభివృద్ధి అంటే మీరు రేపు రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా వేసే ఓటు మీకు తిరువురికి అభివృద్ధి చూపిస్తుందని నేను మీకు మనవి చేస్తున్నాను నేను మీకు ఎల్ల వేళలా ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటాను తప్ప నాకు పదవులు ఇంకోటి ఇంకోటి కాదు మీ కుటుంబంలో మీ కుటుంబ సభ్యుడిగా నాకు స్థానం మీరు ఇచ్చారు అది నేను వెళ్ళవేళ్ళ కాపాడుకొని మీ అందు మీ కష్టాల్లో సుఖాల్లో నేను మీకు ఒక తమ్ముడిగా ఒక అన్నగా మీ అందు ఎన్నికలలో రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా నేను మీ యొక్క ఒప్పందం వరకు నేను పోటీ చేస్తాను అంతే తప్ప నేను ఇంక వేరే పార్టీలు వేరే ఇది లేదు రాజశేఖర రెడ్డి గారి అభిమాని పోటీ చేస్తే ఎలా ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనం చూపించాలి ఇది ప్రతి ఒక్కరు రాజశేఖర రెడ్డి గారికి మనం ఇచ్చే బహుమతి ఎందుకంటే ఆయన చనిపోయే అనుకో అనుకోని కారణాల వల్ల ఆయన చనిపోయటం వల్ల మనం ఆయనకి ఈ తిరువురు నియోజకవర్గం గెలిపించి ఆయనకి బహుమతిగా ఇవ్వాలి అని చెప్పేసి అని మీ అందరినీ విన్నవించుకుంటున్నాను ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారి నుంచి మాట్లాడలేదు వీళ్ళ గురించి నువ్వు నువ్వు వద్దు పలికేది వీళ్ళ పార్టీలో ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ పెట్టుకొని నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ నువ్వు చేస్తావా నువ్వు చేస్తే ఈ రాష్ట్ర ప్రజలు నీకు తీర్పిస్తారు చూసుకో నువ్వు నీ తండ్రి విగ్రహాలకి పెయింట్ వేపిస్తే ఒప్పుకోని అంగీకరించు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరువురు నియోజకవర్గంలో ఉన్నారు నువ్వు గమనించో నీకు ఇప్పటికీ కూడా ఇది లోపాయకారి ఒప్పందం తెలుగుదేశం వాళ్ళు వేసిన డ్రామాలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ మిస్యూజ్ చేస్తున్నారు మా పార్టీని అగౌరవపరుస్తున్నారు ఇది ఇక్కడ ఉన్న అగ్రకుల నాయకుల వాళ్ళ యొక్క స్వార్థం కోసం మా తిరువురు నియోజకవర్గం బలి చేస్తున్నారు